Hi viewers, welcome to Fun Foodie channel. Please subscribe.
ఏ పండక్కైనా తప్పకుండా ఉండాల్సిన రెసిపీ అండి pulihora. ఈరోజు pulihora ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు నేను ఒక బౌల్ తీసుకొని వేడి నీళ్ళని వేసుకుంటున్నాను. అలానే ఆ వేడి నీటిలోని హ్యాండ్ ఫుల్ ఆఫ్ చింతపండుని వేసుకుంటున్నాను. మన చేతికి సరిపడినంత చింతపండుని వేడి నీళ్ళు వేసుకోవాలి. వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో టూ స్పూన్స్ మినపప్పు, టూ స్పూన్స్ పచ్చిశనగపప్పు, అలానే ఒక పది మిరియాలు, అలానే ఒక టూ స్పూన్స్ ధనియాలు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఇంకొక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకొని ఫైన్ పౌడర్ కింద మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత వేరుశనక్కాయలని వేసుకొని వేపుకోవాలి. వేరుశనక్కాయలు కొంచెం టైం తీసుకుంటాయి ఫ్రై అవ్వటానికి, అందుకని చెప్పి ఫస్ట్ నేను వేరుశనక్కాయలు వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం శనగపప్పు, పచ్చి శనగపప్పు ఒక టూ స్పూన్స్, అలానే మినపప్పు ఒక టూ స్పూన్స్ వేసుకోవాలి. వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఇలా నేను చూపించినట్లుగా ఫ్రై అయిన తర్వాత కొన్ని ఆవాలు వేసుకోవాలి. అలానే ఆ తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక నాలుగు ఎండుమిరపకాయల్ని కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న వెంటనే మనం కరివేపాకు వాష్ చేసి పక్కన పెట్టుకున్న కరివేపాకుని ఆయిల్లో వేసుకోవాలి. వేసుకున్న వెంటనే మూత పెట్టడం వల్ల స్టవ్ అంతా ఆయిల్ అవ్వకుండా ఉంటుందండి. అలానే మనకి తుల్లకుండా ఉంటుంది ఆయిల్ అనేది మన మీదకి. ఒక వన్ మినిట్ అలా పెట్టుకున్న తర్వాత మూత తీసి ఒక్కసారి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, ఇలా నేను చూపించినట్లుగా ఇంగువ అనేది మీకు నచ్చిన బ్రాండ్ ఏదైనా కూడా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను ఇప్పుడు ఇలా వేపుకున్న తాలింపుని నేను కొంచెం తీసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఎందుకు అంటే పులిహారలోని కలుపుకోవటం కోసం కొంచెం తీసి పక్కన పెట్టుకొని ఇంకొంచెం ఉన్న తాలింపులోని నేను చింతపండుని వేసుకుంటాను. చింతపండు నేను ఏం చేశానంటే వేడి నీటిలో నానబెట్టుకున్నది మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకునే ముందు అందులో ఉండే తీగల్లాగా ఉంటాయి చూడండి, అవి పిక్కలు అన్నీ కూడా తీసేసి ఫైన్ పేస్ట్ కింద మిక్సీ చేసుకున్నాను. అలా మిక్సీ చేసుకున్న పేస్ట్ని నేను ఆల్రెడీ ఉంచిన ఈ తాలింపులో వేసేసుకున్నాను. వేసుకొని కుక్ చేసుకుంటున్నాను. అలానే ఇక్కడ ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, కొంచెం కొట్టిన బెల్లం వేసుకోవాలి.
అలానే కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా నేను చూపించినట్లుగా అడుగు మాడిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం తగినంత సాల్ట్ వేసుకోవాలి. అలా సాల్ట్ వేసుకున్న తర్వాత కూడా ఒకసారి అంతా కూడా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టి ఈ చింతపండు పేస్ట్ని బాగా కుక్ చేసుకుందాం. చూడండి, మనం మధ్య మధ్యలో కూడా అడుగు అంటకుండా కలుపుకుంటూ ఉండాలండి. ఇలా ఆయిల్ అంతా పైకి ఫ్లోట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ ఫైన్ పౌడర్ కింద మిక్సీ పట్టుకున్న పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని నేను ఇక్కడ ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా టూ స్పూన్స్ యాడ్ చేసుకున్న తర్వాత నేను కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కరివేపాకుని ఈ పౌడర్ని కూడా బాగా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. ఈ పౌడర్ వేసిన తర్వాత ఏమవుతుందంటే అందులో ఉండే ఎక్సెస్ ఆయిల్ని కూడా బాగా అబ్జర్వ్ చేసుకుంటుందండి. ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసుకున్న తర్వాత చూడండి, ఆయిల్ అంతా కూడా అబ్జర్వ్ చేసుకుంది. సో మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి అంటే మనం కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా నేను చూపించినట్లుగా స్టోర్ చేసుకోవాలి అంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఆ ఆయిల్ అంతా కూడా కలిసేలా ఒక్కసారి కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో కనుక మనకి చింతపండు పేస్ట్ వచ్చినట్లయితే మనకి pulihoralo కలుపుకోవడానికి రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు pulihoralo కలుపుకోవడానికి వేడి rice తీసుకున్నానండి. ఆ rice లోనే నేను కొంచెం పసుపు, కొన్ని మిరపకాయల్ని వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం కుక్ చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ మన rice కి సరిపడినంత వేసుకోవాలి. రిమైనింగ్ అంతా కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు అండి ఏదైనా బాటిల్లో. ఇప్పుడు నేను ఆల్రెడీ తాలింపు పక్కన పెట్టుకున్నాను కదా, ఆ తాలింపును కూడా ఇందులో సరిపడినంత వేసుకుంటున్నాను. ఇంకా తాలింపు కనుక ఉండిపోయింది అనుకోండి, మనం ఆల్రెడీ స్టోర్ చేసుకుంటున్న పేస్ట్లో మనం వేసుకొని మనం ఒక బాటిల్లో, పొడిగా ఉన్న బాటిల్లో వేసుకొని స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకొని మనం ఇవన్నీ కూడా బాగా కలిసేలా ఒక హ్యాండ్తో కానీ గరిటతో కానీ కలుపుకోవాలి. అన్నీ కలిసేలా మిక్స్ చేసుకోవాలి. మీకు హ్యాండ్తో కన్వీనియంట్గా ఉంటే హ్యాండ్తో, మీకు గరిటతో కన్వీనియంట్గా ఉంటే గరిటతో కలుపుకుంటూ అన్నీ కూడా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత సాల్ట్ కూడా సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసి దాన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం అంతా కలుపుకున్నాక మనకి pulihora అనేది రెడీ అయిపోయిందండి. ఈ pulihora temple pulihorala వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. మీకు నచ్చినట్లయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు, మీరు ట్రై చేయండి.
Thanks for watching. Please like, share, subscribe. Please click on bell icon.